లాస్ట్ 5 దఫాలుగా జరుగుతున్న విషయం ఏంటంటే, ప్రత్యర్థులు ఆలోచించే లోపలే ఆ పని పూర్తి చేసే స్ట్రాటజీ అయింది. ఇప్పుడు ఎవరైతే చెప్తున్నారో 5 సార్లు గెలిచి ఇప్పుడు మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి స్ట్రాటజీ ఆ విధంగా ఉంటుంది. ఒక అశోక్ బాబు గారు ఒక విషయం గురించి ఆలోచిస్తున్నాడంటే ఆ పని పూర్తి చేసి సక్రమంగా దాన్ని కంప్లీట్ చేసే స్ట్రాటజీ ఉన్న వ్యక్తి. అతను ఎదుర్కోవటం అంటే పెద్ద స్ట్రాటజీ తోటన్నా రావాలి, లేకపోతే నామకే వస్తానా రావాలనేది ఒక 2 ప్రశ్నలు ఉంది. ఆ 2 ప్రశ్నలకి మీరు ఏ సమాధానం చెప్తారు?
అంటే స్ట్రాటజీ ఏ విధంగా వేస్తున్నారని మీరు అనుకుంటున్నారు? ఎలక్షన్ టైంలో ఎదుటి వాళ్ళని ఎలా లోబరుచుకోవాలి అనేది స్ట్రాటజీ నాది కాదండి. మీరు అన్నట్టు 5 సార్లు పని చేశారు, 5 సార్లు గెలిచారు అంటున్నారు కదా, పార్టీతో సంబంధం లేకుండా ఎగ్జాక్ట్లీ.
పార్టీతో సంబంధం లేకుండా.
కానీ ఈ 5 సార్లలో అద్దంకి నియోజకవర్గంలో గెలిచినటువంటి 4 సార్లు కానివ్వండి, అంతకుముందు గెలిచినటువంటి కానివ్వండి, దాదాపు 20 ఏళ్ల నుంచి గెలుస్తూనే ఉన్నారు కదా. అద్దంకికి చేసినటువంటి ఈ గొప్ప పని అనేది ఒకటి చూపించండి.
అయినా గెలుస్తున్నారు కదా, ఎందుకని?
నేను అదే చెప్పింది. మీరు అన్న స్ట్రాటజీ ఏంటంటే ఎదుటి వ్యక్తుల్ని లోబరుచుకోవటము, ఎదుటి పార్టీ వాళ్ళని కొనటంలో ఉండదండి. ప్రజలు గనక, ప్రజలకు నేను ఇక్కడికి వచ్చింది కారణం ఏంటంటే అండి, ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాలు గెలిచినా ఆయన చేయలేనటువంటి పనులు చేస్తాను అనే నేను ముందుకు వస్తున్నాను.